15వ జాతీయ ఓటర్ల దినోత్సవం సంబంధించి 132 ప్రొద్దుటూరు అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి మేము ప్రొద్దుటూరులో ఈరోజు మా ఎన్నికల రిజిస్ట్రేషన్ అధికారి గారు, మా అసిస్టెంట్ ఎన్నికల రిజిస్ట్రేషన్ అధికారి గారులతో పాటు ర్యాలీ చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యమైన దినోత్సవము జనవరి 25 ఎన్నికల సంఘం గుర్తింపు పొందిన రోజుగా, రిపబ్లిక్ డేకి ముందు ఒక రోజుగా జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకోవడము ఇది 15వది. 2011 సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం దిగ్విజయం జరుపుకుంటున్నాము. ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే ఎటువంటి ఓటు లేని వ్యక్తి అర్హత గల వ్యక్తి ఓటు లేని వాళ్ళు ఉండకూడదని చాలా ఇది ప్రభుత్వం తీసుకున్న, ఎన్నికల సంఘం తీసుకున్న నిర్ణయంతో పాటు గౌరవ ప్రధానమంత్రి గారు ముఖ్యంగా ఏం చెప్తారంటే, ప్రతి ఓటు లెక్కించబడుతుంది, మీ సొంత ప్రజాస్వామ్యంలో ప్రేక్షకుడిగా మీరు ఉండకండి, మీ ఓటు హక్కును వినియోగించుకోండి అని చెప్తారు. ఇంకా వేరే అమెరికా అబ్రహాం లింకన్ అయితే బుల్లెట్ కంటే బ్యాలెట్ చాలా బలంగా ఉంటుంది అని చెప్తారు. అట్లే మన ఓటు హక్కును మనం బాగా వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ప్రజల్లో చైతన్యం తీసుకురావడము, కొత్త వాళ్ళను ఓటర్గా నమోదు చేయడము, నెక్స్ట్ స్వీప్ యాక్టివిటీస్లు చేసి ఎక్కువ ఎక్కువ ఓటర్లుగా మిగిలిపోయిన ఓటర్లందరినీ మనం
చేస్తామని ప్రతిజ్ఞ చేస్తాం. చెప్తాము. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలముగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you. మళ్ళీ మనం అలాగే ర్యాలీగా. Thank you sir, thank you for police department.